ఫ్రెండ్స్, నేనండి PNR me adavibidanu. చూడండి, ఒక అతను అయితే మా అమ్మకి పురుగు గరిచింది అని కామెంట్ పెట్టాడు. కామెంట్ పెడితే మేము చూడాలంటే చాలా కష్టం అండి. ఎందుకంటే మేము పట్టుకోటు కోసము మా తిప్పలు మేము పడతా ఉంటాము. అటువంటప్పుడు మేము చూడాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. కాబట్టి మీరు ఆ ఆ కాలికి కరిచిన చోట ఆ వాపు అనేది తగ్గాలంటే ఏసరేలు అని ఉంటుంది, మీకు తెలిసింటే ఆ ఏసరేలు అనేది పట్టేయండి. లేదా ఎలుతురు చెట్టు ఏరు, ఎలుతురు చెట్టు అంటే ఎలుతురు కాయలు కాస్తా ఉంటాయి చెట్లు. ఎలుతురు చెట్టు అంటే చాలామందికి తెలుసు. ఆ చెట్టు ఏరు అనేది తీసుకొచ్చి దాన్ని బాగా నూరి కూడా పట్టేయండి, తగ్గిపోతుంది, ఏం కాదు. ఇంకపోతే తేలుకు అనేది నేను ఆకు చూపిస్తున్నాను చూడండి. ఇదే తేలుకేసేది ఆకు, బాగా గమనించండి. మీరు ఎక్కడైనా కానీ ఉంటాయి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి దొరకదు, నాకు కూడా దొరకదు. జోబీలో పెట్టుకొని వచ్చి ఇప్పుడు తీస్తున్నాను వీడియో చూపి చూపిద్దామని. ఎందుకంటే ఈ ఆకును తేలు కుట్టిన వెంటనే మనము ఈ ఒక తెల్లబాయ, మూడు మిరియాల గింజలు ఈ ఆకు వేసి బాగా దంచి కుట్టిన చోట వేయండి. కుట్టిన చోట కట్టేసిండి, గంట కల్లా తగ్గుతుంది. గంట కంటే ఇప్పుడు మనం హాస్పిటల్లో సూదులు మందులు వేసిన గ్లూకోజులు ఎక్కించినా కానీ సుమారుగా రెండు మూడు గంటలు తీసుకుంటాయి. కానీ ఇంకా ఎక్కువే తీసుకుంటాయి, కానీ డబ్బులు కూడా తీసుకుంటారు ఎక్కువగా. ఇది గంట గంటన్నర అంతకు అంతకులోగానే మనకు నొప్పి అనేది తగ్గిపోతుంది. అయితే కుట్టిన చోట అనేది నొప్పి అనేది ఉంటుంది. అట్ నేను మంటగాను నొప్పిగాను ఉంటుంది ఉంటుంది. ఈ ఆకు కట్టిన తర్వాత మీకు చెంకలో గుట్టి చేయి చేతికి కుట్టిందంటే చెంకలేక ఉంటుంది. చెంకలో ఉన్నప్పుడు దిగిపోయి దిగిందని తెలుసుకోవడానికి చెంకలో లేకుండా చేయి మీద దిగబడి దిగబడి కమీన కిందికి కుట్టిన కాడ ఆ ప్రాంతంలో చేయి అయితే చెయ్యి అంతను, పాదం అయితే పాదం కాడ కింద నొప్పిగా నస్తా ఉంటుంది. అప్పుడు తిప్పేయండి, మీకు తెలిసిపోతుంది ఆరోగ్యం నొప్పి తగ్గింది. మీకు ఎప్పుడైతే మంట అనేది తగ్గిపోయి కాలు ఒకరో కాలు కాడికి వచ్చింది, కాలు కాడిని మంటగా నొప్పిగా ఉండదు అనుకునేటప్పుడు ఇప్పేసింది, మళ్ళీ ఏం కాదు. ఆ నొప్పి కూడా పూర్తిగా తగ్గాలంటే తగ్గిపోతుంది. కానీ ఇంకా మాకు భిన్న పోవాలంటే చిల్లగింజ, ముట్టి చిల్లగింజ, చిల్లముట్టి గింజ అనేది ఉంటుంది. చెట్టుకు కాయలు గింజలు ఉంటాయి. ఆ గింజ ఎత్తి బాగా నూరి దానికి జిగడ లాంటి పదార్థం వస్తుంది. అప్పుడు దాకా నూరిన తర్వాత దాన్ని ఎత్తి కుట్టిన చోట కరిపించినట్లయితే మీకు వెంటనే ఆ బాధ కూడా తగ్గిపోయి మళ్ళీ తిమ్మిరి అనేది నిలబడిపోతుంది, నొప్పి అనేది ఉండదు. ఫ్రెండ్స్, నంబర్ కూడా ఉండాలి చూడండి. మీకు కుట్టినప్పుడు ఏ విధంగా చేయాలనేది కూడా నంబర్ పెడుతున్నాను నేను. ఎందుకు నంబర్ పెడుతున్నానంటే నా మీకు నిజం చెప్తేనే ఎవరు కూడా నంబర్ పెడతారు, అబద్ధం చెప్తే నంబర్ పెట్టరు, ఎందుకంటే తిడతారని. నిజం చెప్తున్నాను కాబట్టి మీకు ఆ ధైర్యంతో నంబర్ పెడుతున్నాను చూడండి. నంబర్ చూసుకోండి బాగా.
పోతే ఇంకేమంటే ఒకవేళ నీళ్ళ దప్పిక అయిందంటే ఉడికి నీళ్ళు ఇవ్వాలి. అన్నం అనేది తినకూడదు. మేమైతే అన్నం తినకూడదు. నిద్ర కూడా రాత్రిపూట కుడితే నిద్ర మేలుకోవాలి. సాయంత్రం కానీ కుడితే నిద్ర మేలుకోవాలి. పది గంటల దాకా దాదాపు నాలుగు గంటలనే మేలుకో ఉండాలి. తల్లి బిడ్డలు బిడ్డల తల్లులు అంటే సన్న బిడ్డలు ఉన్న వాళ్ళకి కనుక కుట్టినట్లయితే వాళ్ళు పాలు రెండు గంటలు పాలు ఇవ్వకూడదు. సన్న పిల్లోడికి కానీ బిడ్డకి, పసిబిడ్డకి రెండు గంటలు పాలు ఇవ్వకూడదు. తప్పనిసరి ఇవ్వాలి అని అనుకుంటే పై పాలు అంటే పాలు ఇచ్చేటప్పుడు తల్లి పై పాలు పిండేసి పాలు ఇవ్వాలి. ఇదే కాదు, తేలే కాదు, ఏ పురుగైనా కరిచినప్పుడు బిడ్డకు పాలు ఇవ్వాలంటే సన్న బిడ్డకి పై పాలు పిండి రెండు సూర్లుగా పిండి ఇవ్వాలి. అంటే ఒక పూట పిండితే సరిపోదు అనుకోకాకండి. ఇప్పుడు పిండి ఇప్పుడు ఇచ్చేటప్పుడు పాలు పిండి ఇవ్వాలి. మళ్ళీ రెండో టిప్పు కూడా పాలు ఇవ్వాలనుకుంటే పిండేసి పాలు ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, బాగా గమనిస్తున్నారు కదా. ఎందుకంటే మేము మీరు ఫోన్ చేసినా మేము ఎత్తే పరిస్థితులు అడవుల్లో ఉంటాం కాబట్టి మాకు మీ ఫోన్లు అందవు. మాకు ఇంటికాంటేనే మీకు అందుతాయి. అందులో ఎయిర్టెల్ మాకు సరిగా పనిచేయటం లేదు మా ఏరియా ప్రాంతాలలోనూ. మాది వచ్చేసి రైల్వే కోడూరు. మా ప్రాంతంలో ఎయిర్టెల్ కూడా సరిగ్గా పనిచేయదు మీకు మాకు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూసి మంచి మంచి కామెంట్లు మీకు తెలిసినట్టు కూడా పెడతారని ఎవరన్నా వైద్యులు ఉంటే పెట్టండి. నేను అందరికీ చూపిస్తూ ఉంటాను. ఎందుకంటే అందరూ నేర్చుకోవాలి. కొంతమంది వైద్యులు చెప్పితే మాకు పట్టదు అని అంటారు. అదంతా ఉత్తమాట. ఎందుకు చెప్పాలి వాళ్ళకు, మనం ఎందుకు చెప్పాలి? అది మన దగ్గరికే రావాలి ప్రతి ఒక్కరూ అన్న ఉద్దేశంతో ఎవరు చెప్పరు, ఎవరు చెప్పరు కూడా చెప్పరు. అది పనిచేయదు, ఎందుకు పనిచేయదు అని అంటే చూడండి, నేను చెప్తున్నాను ఎందుకు పనిచేయదు చూడండి. నాకు చెప్పినారు చూడు, నేను మా మా బిడ్డకు కట్టాను, తగ్గిపోయింది వెంటనే. అందుకని చూసి నమ్మకం వచ్చింది కాబట్టి నేను మీకు మళ్ళీ వీడియోస్ అనేది పెడుతున్నాను. ఎందుకంటే ఒక ఆమె బాధపడుతుంది, ఆ బాధ పెట్టింది, ఆమె ఎంత బాధ ఉంటే కామెంట్ పెట్టుంటారో తెలుసా, చెప్తారని భిన్న మనం చూడలేము. మన బతుకులు అట్నే ఉన్నాయి కాబట్టి మనం చూడలేము. మన బతుకుల మీద ఆధారపడతాం కాబట్టి చూడలేము. అదే ఫోన్ నెంబర్ ఉంటే కూడా మీరు వెంటనే ఫోన్ కొడతారు. అందుకని ఫ్రెండ్స్ నేను చెప్తున్నాను కదా, ఈ ఆకును చేసుకోండి, మీకు తేలు నుంచి ఉపశమనం పొందేదానికి మంచి అవకాశాలు ఉన్నాయి. అవకాశాలు ఉన్నాయని అవనమ్మకం కాదు, ఉండాది కూడాను. మీరు వెంటనే వేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి పది మందికి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మీరు చేసే ప్రతి ఒక్క వీడియో, షేర్ చేసే ప్రతి ఒక్క వీడియో నాకు మంచి సపోర్ట్ ఇచ్చి మంచి మంచి వీడియోస్ తీసే అవకాశం ఉంటుంది. పెట్టేవాళ్ళు కూడా నాకు వాట్సాప్లో నాకు చెట్లు అనేవి పంపిస్తూ ఉంటారు కొంతమంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.